హాయ్ అండి, నమస్తే. Welcome to Sai Annapoorna kitchen. ఈరోజు మనం మామిడికాయతో రసం చేసుకుందాం. ఇలా రెండు మామిడికాయలు తీసుకొని కుక్కర్లో వేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకుందాం. ఇలా కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసుకోవాలి. రెండు విజిల్స్ వస్తే మెత్తగా ఉడికిపోతుంది. ఇలా విజిల్స్ వేసిన తర్వాత మూత తీసి చూద్దాం ఉడికిందో లేదో. ఉడికిపోయిందండి. చల్లారిన తర్వాత పేస్ట్ చేసుకుందాం. కొంచెం చల్లనీళ్ళు వేసుకుందామండి, తొందరగా చల్లారిపోతుంది. చూడండి, బాగా చల్లారిపోయింది. ఇప్పుడు స్మాష్ చేసుకుందాం. ఈ గ్రేవీ అంతా ఇందులోకి దిగేలా పిండేసుకుందాం. ఇలాగా ఈ టెంక కూడా బాగా పేస్ట్ చేసుకుంటే ఇందులో దిగిపోద్ది వాటర్లోకి. మొత్తం ఇదంతా వాటర్లో దిగిపోయేలా పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఇలా పిండేసుకోవాలండి మొత్తం అంతానే. ఇలా టెంకలున్న గ్రేవీ అంతా మొత్తం టేస్ట్ అంతా ఇందులో దిగిపోయేలా బాగా స్మాష్ చేసుకోవాలండి. బాగా పిండేసుకోవాలి ఇలాగా. ఇలా రెండు మామిడికాయలని ఇలాగా పిండేసుకొని మొత్తం టెంకనున్న గ్రేవీ అంతా వాటర్లోకి వెళ్ళేలా పిండేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదంతా ఇందులో ఏమైనా ముక్కలు ఏమైనా ఉంటే చేతితోటి ఇలా కలుపుకోవాలి. ఇది పక్కన పెట్టుకొని తాలింపు పెట్టుకుందామండి. ఇలా మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మిరియాలు వేసుకుందాం. కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుందాం. అలాగే క్రష్ చేసిన ఎల్లుల్లిపాయలు కూడా వేసుకుందాం. కొంచెం వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుందాం. ఇలా కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత ఆల్రెడీ మనం చేసి పెట్టుకున్న ఈ రసాన్ని వేసేసుకుందాం. ఇందులో ఒక స్పూను పసుపు కూడా వేసుకుందాం. అలాగే సరిపడంత సాల్ట్ వేసుకుందాం.
ఇలా బాగా కలుపుకొని బాగా మరిగించుకోవాలండి. ఇది ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం బెల్లం వేసుకుందామండి. కొంచెం పుల్లగా ఉంటాయి కదా మామిడికాయలు, కొంచెం బెల్లం వేసుకోవాలి, ఎక్కువ కాదు. కొంచెం బెల్లం వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత బాగా మరిగించుకోవాలి. ఇది పలచగానే ఉండాలండి, పలచగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. ఓకే అండి, మరుగుతుందో లేదో చూద్దాం. ఓ మరుగుతుందండి. ఈ స్మెల్ ఇలా మూతీగానే చాలా చాలా బాగుంది స్మెల్. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఇలా మామిడికాయల సీజన్లో ఇలాంటి రసాలు అవి పెట్టుకుంటే మనకి హెల్త్ కూడా బాగుంటుంది, కొంచెం చల్లగా ఉంటుంది. వేసవికాలం ఫుడ్ అది తినబుద్ధి కాదు కదండి, అలాంటప్పుడు ఇలాంటి రసాలు అవి పెట్టుకున్నాం అనుకోండి, చాలా పిల్లలు ఏంటి అందరూ కూడా బాగా తింటారు. చూడండి, ఇలా మరిగిపోవాలి. మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకే అండి, మామిడికాయ రసం రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.